ఈ పాఠంలో కర్మధారయ సమాసాల్లో ఒకటైన విశేషణోత్తరపద కర్మధారయ సమాసం గురించి వివరించుకుందాం. విశేషణోత్తరపద కర్మధారయ సమాసం. విశేషణం ఉత్తర పదంగాను విశేష్యం పూర్వపదంగాను ఉన్నది. ఉదాహరణకు కపోత వృద్ధము, వృద్ధమైన కపోతము. పై ఉదాహరణలో మొదటి పదం కపోతం నామవాచకం, రెండో పదం వృద్ధము విశేషణం. విశేషణం ఉత్తర పదంగా ఉన్నది కాబట్టి ఇది విశేషణోత్తరపద కర్మధారయ సమాసం. విశేషణోత్తరపద కర్మధారయ సమాసానికి చెందిన ఇంకొన్ని ఉదాహరణలను వివరించుకుందాం. సమాసపదం విగ్రహవాక్యం. బ్రాహ్మణ శ్రేష్ఠుడు, శ్రేష్ఠుడైన బ్రాహ్మణుడు. తమ్ము కుర్రలు, కుర్రలైన తమ్ములు. పురుషోత్తముడు, ఉత్తముడైన పురుషుడు. రాజోత్తముడు, ఉత్తముడైన రాజు. కవిశ్రేష్ఠుడు, శ్రేష్ఠుడైన కవి. ఈ విధంగా విశేషణోత్తరపద కర్మధారయ సమాసానికి అనేక ఉదాహరణలను సూచించుకోవచ్చును.